అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు ఎక్కడికి వచ్చినామంటే వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలారం గ్రామానికి సంబంధించిన చక్రుతండకు సంబంధించి ఇక్కడ వ్యవసాయంలో వీళ్ళైతే కలుపు తీయడానికి వచ్చారు. ఈ రైతు కూలీలు, ఈ రైతు బిడ్డలు కొండాపురం గ్రామానికి సంబంధించిన వాళ్ళు. సుమారుగా వీళ్ళు ఒక 20 మంది ఈ రోజు పత్తిలో కలుపు తీయడానికి అయితే వచ్చేసినారు. వీళ్ళు మంచి మంచి పాటలు అయితే పాడడానికి అయితే రెడీగా ఉన్నారు. వాళ్ళతో మంచి మంచి పాటలు అయితే పాడిద్దాం. అలాగే ఈ గ్రూప్కి సంబంధించిన లీడర్ వచ్చేసి కొండ రాణి గారు. సో వారు మంచి పాటలు అయితే పాడతారంట. వాళ్ళు ఏ విధంగా పాటలు పాడతారు, ఎన్ని పాటలు పాడతారు అనేది కంప్లీట్గా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ పాటలలో ఏ పాట నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియండి. మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చిన్నమ్మ బంకుల్లా ఉయ్యాలో సెండులాడబోతే ఉయ్యాలో.
ఉయ్యాలో చిన్నమ్మ బంకుల్లా ఉయ్యాలో సెండులాడబోతే ఉయ్యాలో.
ఉయ్యాలో సెండువై చిన్నమ్మ ఉయ్యాలో సేతుల్లా బాడే ఉయ్యాలో.
ఉయ్యాలో సెండువై చిన్నమ్మ ఉయ్యాలో సేతుల్లా బాడే ఉయ్యాలో.
ఉయ్యాలో సెండులి చిన్నమ్మ ఉయ్యాలో సెండులి అవమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో సెండులు చిన్నమ్మ ఉయ్యాలో సెండులు యవమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో పక్క వందేదాకా ఉయ్యాలో సెండులియనయ్యా ఉయ్యాలో.
ఉయ్యాలో పక్క బందేదాకా ఉయ్యాలో సెండులు యనయ్యా ఉయ్యాలో.
ఉయ్యాలో పాపమే చిన్నమ్మ ఉయ్యాలో పాపమమ్మ మనకు ఉయ్యాలో.
ఉయ్యాలో పాపమే చిన్నమ్మ ఉయ్యాలో పాపమమ్మ మనకు ఉయ్యాలో.
పాపాలు మన ఇంట్లో ఉయ్యాలో పత్తి రసులయ్యా ఉయ్యాలో.
ఉయ్యాలో పాపాలు మన ఇంట్లో ఉయ్యాలో పత్తురాసులయ్యా ఉయ్యాలో.
ఉయ్యాలో దోసమే చిన్నమ్మ ఉయ్యాలో దోసమమ్మ మనకు ఉయ్యాలో.
ఉయ్యాలో దోసమే చిన్నమ్మ ఉయ్యాలో దోసమే మనకు ఉయ్యాలో.
ఉయ్యాలో దోసలు మన ఇంట్లో ఉయ్యాలో దోస రసులయ్యా ఉయ్యాలో.
ఉయ్యాలో దోసలు మన ఇంట్లో ఉయ్యాలో దోసరాసులయ్యా ఉయ్యాలో.
ఉయ్యాలో చిన్నమ్మ బంకుల్లా ఉయ్యాలో సెండులాడబోతే ఉయ్యాలో.
ఉయ్యాలో చిన్నమ్మ బంకుల్లా ఉయ్యాలో సెండులాడబోతే ఉయ్యాలో.
ఉయ్యాలో సెండువై చిన్నమ్మ ఉయ్యాలో సేతుల్లా వాడే ఉయ్యాలో.
ఉయ్యాలో సెండువై చిన్నమ్మ ఉయ్యాలో సేతుల్ల వాడే ఉయ్యాలో.
ఉయ్యాలో సెండులి చిన్నమ్మ ఉయ్యాలో సెండులి అవమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో సెండులు చిన్నమ్మ ఉయ్యాలో సెండులు యవమ్మ ఉయ్యాలో.
అమ్మ గొల్లోళ్ళ పిల్ల మొగడొత్తే పోతదాటమ్మో నేనేమి చేద్దు.
పోతదాట పోతదాటమ్మ గొల్లల్లా పిల్ల మొగడొస్తే పోతదాటమ్మ నేనేము చేదు.
పోతదాట పోతదాటమ్మో గొల్లోళ్ళ పిల్ల మొగడొత్తే పోతదాటమ్మో నేనేమి చేద్దు.
పోతదాట పోతదాటమ్మ గొల్లల్లా పిల్ల మొగడొస్తే పోతదటమ్మో నేనేము చేద్దు.
మొదుగుళ్ళు సాటాయేనే గొల్లోళ్ళ పిల్ల ముఖమన్నా చూపరాదమ్మో నేనేమి సేద్దు.
మొదుగుళ్ళు సాటాయనే గొల్లల్లా పిల్ల మొఖమన్నా చూపరాదమ్మో నేనేము చేదు.
పోతదాట పోతదాటమ్మో గొల్లోళ్ళ పిల్ల మొగడొత్తే పోతదాటమ్మో నేనేమి సేద్దు.
పోతదాట పోతదాటమ్మో గొల్లల్లా పిల్ల మొగడొస్తే పోతదాటమ్మో నేనేము చేదు.
కనుగుళ్ళు సాటాయేనే గొల్లోళ్ళ పిల్ల కననన్న వాడరాదమ్మో నేనేమి సేద్దు.
కనుగుళ్ళు సాటాయనే గొల్లల్లా పిల్ల కననన్న బాడరాదమ్మో నేనేము చేదు.
పోతదాట పోతదాటమ్మో గొల్లోళ్ళ పిల్ల మొగడొత్తే పోతదాటమ్మో నేనేమి సేద్దు.
పోతదాట పోతదాటమ్మో గొల్లల్లా పిల్ల మొగడొస్తే పోతదాటమ్మో నేనేము చేదు.
మొన్న తెత్తిని మొగ్గల రైకమ్మ గొల్లోళ్ళ పిల్ల ముఖమన్నా చూపరాదమ్మో నేనేమి సేద్దు.
మొన తెచ్చిన మొగ్గల రైకమ్మ గొల్లల్లా పిల్ల మొఖమన్నా చూపరాదమ్మో నేనేము చేదు.
తోవల్ల వండుకుంటానే గొల్లోళ్ళ పిల్ల తొక్కన్నా పోరాదమ్మో నేనేమి సేద్దు.
తొవ్వల్ల పండుకుంటానే గొల్లల్లా పిల్ల తొక్కన్న పోరాదమ్మో నేనేము చేదు.
పోతదాట పోతదాటమ్మ గొల్లోళ్ళ పిల్ల మొగడొత్తే పోతదాటమ్మ నేనేమి సేద్దు.
పోతదాట పోతదాటమ్మో గొల్లల్లా పిల్ల మొగడొస్తే పోతదాటమ్మో నేనేము చేదు.
లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లల్ల నేరాడి అల్ల నేరాడి
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లల్ల నేరాడి అల్ల నేరాడి
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లల్ల నేరాడి అల్ల నేరాడి
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లల్ల నేరాడి అల్ల నేరాడి.
అల్లన్ని సెటు కింద సల్లన్ని సెలిమే అల్లన్ని సెటు కింద సల్లన్ని సెలిమే.
సల్లాని సెటి కింద సల్లన్ని నేనే, సల్లాని సెటి కింద సల్లన్ని
అల్లాని చెట్టు కింద సల్లన్ని సెలిమే, అల్లాని చెట్టు కింద సల్లాని సెలిమే.
సెటి కింద సల్లన్ని సెలిమే, సల్లాని సెటి కింద సల్లన్ని సెలిమే.
సల్లాని సెలిమేల సద్దారగించి, సల్లాని సెలిమేల సద్దారగించి.
సల్లాని సెలిమేల సద్దారగించి, సల్లాని సెలిమేల సద్దారగించి.
సద్ది తిన్నది గుడ్డ జలదీల వెండి, సద్ది తిన్నది గుడ్డ జలదీల వెండి.
సది తిన్నది గూడ జల్లీల వెండి, సది తిన్నది గూడ జల్లీల వెండి.
జలిదాంత పచ్చాన గుడ్డ తెల్లానా, జలిదాంత పచ్చాన గుడ్డ తెల్లానా.
జల్లంత పాచాన గుడ్డ తెల్లాన, జల్లంత పాచాన గుడ్డ తెల్లాన.
అన్న జల్లెలు వాళ్ళు వల నిద్ర వైరి, అన్న జల్లెలు వారు వల నిద్ర వైరి.
అన్న జల్లరు వారు వారి నిద్ర వైరి, అన్న జల్లలు వారు వారి నిద్ర వైరి.
తొడమలేని పాండోచి తొడ మీద వాడే, తొడమలేని పాండోచి తొడ మీద వాడే.
తొడవలేని పాండాచి తొడ మీద వాడే, తొడవలేని పాండాచి తొడ మీద వాడే.
అన్నన్న రాఘవులు అన్న రాఘవులు, అన్నన్న రాఘవులు అన్న రాఘవులు.
అన్నన్న రాఘవులు అన్న రాఘవులు, అన్నన్న రాఘవులు అన్న రాఘవులు.
ఈ పండు మన ఇంట్లో ఎవర్ని బోలు, ఈ పండు మన ఇంట్లో ఎవర్ని బోలు.
ఈ పండు మన ఇంట్లో ఎవరిని బోలు, ఈ పండు మన ఇంట్లో ఎవరిని బోలు.
ఈ పండు మీ వదినే పండ్లల్ల బోలు, ఈ పండు మీ వదినే పండ్లల్ల బోలు.
ఈ పండు మీ వదినే పళ్ళల్ల బోలు, ఈ పండు మీ వదినే పళ్ళల్ల బోలు.
అల్లల్ల నేరాడి అల్లనే రాడి, అల్లల్ల నేరాడి అల్లనే రాడి.
అల్లల్ల నేరాడి అల్లనే రాడి, అల్లల్ల నేరాడి అల్లనే రాడి.
అల్లన్ని చెట్టు కింద సల్లన్ని సెలిమే, అల్లన్ని చెట్టు కింద సల్లన్ని సెలిమే.
సల్లాని సెటి కింద సల్లన్ని సెలిమే, సల్లాని సెటి కింద సల్లన్ని సెలిమే.
వెంకటేశుడవయ్యా ఉయ్యాలో, ఎందుడవయ్యా ఉయ్యాలో,
వెంకటేశుడవయ్యా ఉయ్యాలో, ఎందుడవయ్యా ఉయ్యాలో.
ఉయ్యాలో. వెంకటేశుడవయ్యా ఉయ్యాలో, ఎందుడవయ్యా వయ్యా ఉయ్యాలో.
వెంకటేశుడవయ్యా ఉయ్యాలో, ఎందుడవయ్యా
ఉయ్యాలో. ఎట్ల నెరిసినవయ్యా ఉయ్యాలో, ఈ ఘాట్ల నడుమ ఉయ్యాలో.
ఎట్ల నెరిసినవయ్యా ఉయ్యాలో, ఈ ఘాట్ల నడుమ ఉయ్యాలో.
ఉయ్యాలో గట్లుగా వే తల్లి ఉయ్యాలో, కనుక శ్రీ మెట్లు ఉయ్యాలో.
గట్లుగా వే తల్లి ఉయ్యాలో, కనుక శ్రీ మెట్లు
ఉయ్యాలో. మెట్లుగా వే తల్లి ఉయ్యాలో, మేలు సుకుణాలు ఉయ్యాలో.
మెట్లుగా వే తల్లి ఉయ్యాలో, మేను సుగుణాలు
ఉయ్యాలో. సుకుణాలు కావమ్మ ఉయ్యాలో, శ్రీరాముల గుళ్ళు ఉయ్యాలో.
సుగుణాలు కాదమ్మా ఉయ్యాలో, శ్రీరాముల గుళ్ళు ఉయ్యాలో.
ఉయ్యాలో శ్రీరాముల గుళ్ళకు ఉయ్యాలో, ఎదురెండాలకు ఉయ్యాలో.
శ్రీరాముల గుళ్ళకు ఉయ్యాలో, ఎదురెండాలకు
ఉయ్యాలో. ఏ సిరి అన్నల్లు ఉయ్యాలో, నారింజావనము ఉయ్యాలో.
వేసిరి అన్నల్లు ఉయ్యాలో, నారింజావనము
ఉయ్యాలో. నారింజ ఓనానికి ఉయ్యాలో, నీళ్లు లేవాయే ఉయ్యాలో.
నారింజవనానికి ఉయ్యాలో, నీళ్ళు లేవాయే
ఉయ్యాలో. తోడిరి అన్నల్లు ఉయ్యాలో, శోభనాల బాయి ఉయ్యాలో.
తోడిరి అన్నల్లు ఉయ్యాలో, శోభనాల బాయి ఉయ్యాలో.
శోభనాల బాయిల ఉయ్యాలో, జలబూటాలయే ఉయ్యాలో.
శోభనాల బాయిల్లా ఉయ్యాలో, జలబూటాలయే
ఉయ్యాలో. కురిపించు వనదేవా ఉయ్యాలో, కుంభ వరుసలు
ఉయ్యాలో. కురిపించు వనదేవా ఉయ్యాలో, కుంభ వర్షాలు
ఉయ్యాలో. కుంభ వరుసం గురుసు ఉయ్యాలో, సన్నోడ్లు వండు
ఉయ్యాలో. కుంభ వర్షం గురుసు ఉయ్యాలో, సన్నడ్లు వండు
ఉయ్యాలో. సన్నడ్ల బియ్యంబు ఉయ్యాలో, సామి తలబలు
ఉయ్యాలో. సన్నడ్ల బియ్యము ఉయ్యాలో, సామి తలబలు
ఉయ్యాలో. దొడ్డొడ్ల బియ్యంబు ఉయ్యాలో, బిడ్డ తలబలు
ఉయ్యాలో. దొడ్డడ్ల బియ్యము ఉయ్యాలో, బిడ్డ తలబలు
ఉయ్యాలో. మా ఇంట్లో సాయిరాము ఉయ్యాలో, పెళ్ళిళ్ళ నాడు
ఉయ్యాలో. మా ఇంట్లో రీషయ్య ఉయ్యాలో, పెళ్ళిళ్ళ నాడు
ఉయ్యాలో. మమెడకు దొరనంబు ఉయ్యాలో, మాటి ఐరన్లు
ఉయ్యాలో. మవుడకు దొరనమ్ము ఉయ్యాలో, మాటి ఐరన్లు ఉయ్యాలో.
మమెడకు దొరనంబు ఉయ్యాలో, మాటి ఐరన్లు
ఉయ్యాలో. మవుడకు దొరనము ఉయ్యాలో, మాటి ఐరన్లు
ఉయ్యాలో. మనుసే కళ్ళు ఉయ్యాలో, పెళ్ళి పీటలు
ఉయ్యాలో. ఆమని సేకళ్ళు ఉయ్యాలో, పెళ్ళి పీటలు ఉయ్యాలో.
మను ఆకులు వియాలో శివదారుణాలు
వియాలో. ఆమని ఆకుళ్ళు ఉయ్యాలో శివదారుణాలు ఉయ్యాలో.
కథ మామిడి కింద వియాలో కాలు దోకించి
ఉయ్యాలో. కథ మామిడి కింద ఉయ్యాలో కాలు దోకించి
వియాలో. పూత మామిడి కింద వియాలో పూసల్లు గట్టి
ఉయ్యాలో. పూత మామిడి కింద ఉయ్యాలో పూస్తలు వాటించి ఉయ్యాలో.
వెంకటేశ్వరుని గుళ్ళు వియాలో ఎంతున్నా చాలు
ఉయ్యాలో. వెంకటేశుని గుళ్ళు ఉయ్యాలో ఎంతున్నా చాలు ఉయ్యాలో.
ఎప్పటికి పుట్టినిల్లు వియాలో కలిగున్నా చాలు
ఉయ్యాలో. ఎప్పటికి పుట్టినిల్లు ఉయ్యాలో కలిగున్నా చాలు ఉయ్యాలో.
వెంకటేశ్వరుడవయ్యా వియాలో ఎందుడవయ్యా
ఉయ్యాలో. వెంకటేశుడవయ్యా ఉయ్యాలో ఎందుడవయ్యా ఉయ్యాలో.
వంక తాడెక్కినాడు వన్నెల గౌడేవో తుమ్మెదా మాయల గౌడేవో తుమ్మెదా.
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 కళ్ళు పోతావా గౌడ కళ్ళు పోతావా ఓ తుమ్మెదా కళ్ళు పోతావా ఓ తుమ్మెదా.
కళ్ళు పోస్తావా గౌడ కళ్ళు పోస్తావా ఓ తుమ్మెదా కళ్ళు పోస్తావా ఓ తుమ్మెదా.
కళ్ళులేమో కలిపినాడు వన్నెల గౌడేవో తుమ్మెదా మాయల గౌడేవో తుమ్మెదా.
కళ్ళులేమో కలిపినాడు వన్నెల గౌడేవో తుమ్మెదా మాయల గౌడేవో తుమ్మెదా.
బిడ్డ సారవ్వ తోడు బింకెడు నిల్లేవో తుమ్మెదా కోసెడు నిల్లేవో తుమ్మెదా.
బిడ్డ సారమ్మ తోడు బింకడు నీళ్ళేవో తుమ్మెదా కోసడు నీళ్ళేవో తుమ్మెదా.
కొడుకు కొమరెల్లి తోడు కొబ్బరి నిల్లేవో తుమ్మెదా కొన్నే నిల్లేవో తుమ్మెదా.
కొడుకు కౌరెల్లి తోడు కోసడు నీళ్ళేవో తుమ్మెదా కొబ్బరి నీళ్ళేవో తుమ్మెదా.
వంక తాడెక్కినాడు వన్నెల గౌడేవో తుమ్మెదా మాయల గౌడేవో తుమ్మెదా.
వంక తాడెక్కినాడు వన్నెల గౌడేవో తుమ్మెదా మాయల గౌడేవో తుమ్మెదా.
కళ్ళు పోతావా గౌడ కళ్ళు పోతావా ఓ తుమ్మెదా కళ్ళు పోతావా ఓ తుమ్మెదా.
కళ్ళు పోస్తావా గౌడ కళ్ళు పోస్తావా ఓ తుమ్మెదా కళ్ళు పోస్తావా ఓ తుమ్మెదా.
సో చూశారు కదా మరి కొండ రానమ్మ వాళ్ళ టీం ఎట్లయితే పాడిరో పాటలు ఎట్లా అనిపించింది మీకు, ఏ పాట బాగుంది అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. వీళ్ళు కంప్లీట్గా కొండాపురం రైతు బిడ్డలు. మన రాయపర్తి మండలంలో ఎవరైనా రైతులు అంటే ఇప్పుడు మనం చూస్తున్న పత్తిలో తీస్తున్న కలుపు కావచ్చు, అలాగే వరి నాట్లకు సంబంధించి కూడా వీళ్ళు అన్ని రకాల పంటలకు వీళ్ళు కూలికి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు. వీళ్ళు కనుక మీకు అవసరం ఉంటే వీళ్ళ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి డైరెక్ట్గా కొండ రానక్కకు ఫోన్ చేసినట్లయితే వాళ్ళ టీం తీసుకొని వచ్చి మీకు వరి నాట్లు కావచ్చు, ఇలా కలుపు కావచ్చు, గుండు గుర్తుగా చేస్తారు, కూలీలాగా చేస్తారు. ఏదైనా ఉంటే మాత్రం వాళ్ళతో డైరెక్ట్ మాట్లాడుకోండి. అలాగే ట్రావెల్ ఖర్చు మాత్రం ఇంటి యజమాని మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక మిగతా విషయాలు ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు మంచి మంచి పాటలు అయితే పాడడం జరిగింది. మీకు ఏ పాట నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. మనకు స్టార్టింగ్లో కనిపిస్తున్న ఈ అక్క పేరు రాణి. ఈ అక్క టీం మొత్తం కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్లో 20 మంది అయితే ఉన్నారు. వీళ్ళు మీకు 20 మంది కంటే కూడా ఎక్కువ అవసరం ఉంటే కూడా వాళ్ళు తీసుకురావడానికి అయితే రెడీగా ఉన్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.